ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఠాణా జిల్లా తానాం గ్రామవాసి హరిబాబా కార్నిక్ క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో గురు పూర్ణిమ రోజు షిరిడీ చేరి సాయి దర్శనం చేసుకున్నాడు. అతను ఇంటికి బయలుదేరి వెళ్ళడానికి బాబా దగ్గర అనుమతి తీసుకుని మసీదు మెట్లు దిగుతుండగా అతనికి బాబాకి ఒక రూపాయి దక్షిణగా సమర్పిస్తే బాగుంటుంది అనే ఆలోచన వచ్చిందంట. అతను వెనుతిరగబోయేసరికి శ్యామ అతన్ని వారించాడు. బాబా ఒకసారి సెలవొసిగిన తర్వాత షిరిడీలో ఉండటం కానీ సాయిని మళ్ళీ దర్శనం చేసుకోవటం కానీ కుదరదు, అలాగే సాయి అనుమతి లేకుండా షిరిడి నుండి వెళ్ళలేము అని చెప్పాడుట. దానితో కార్నిక్ ఏమీ చేయలేని స్థితిలో నాసిక్కు వెళ్ళాడు. నాసిక్లోని రామాలయానికి అతను వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న యోగి పుంగవుడు కార్నిక్ను చూసి దగ్గరకు రమ్మని పిలిచి అతని చేయి పట్టుకుని నువ్వు నాకివ్వవలసిన ఒక రూపాయిని ఇవ్వమని అడిగాడుట. ఆ సంఘటనతో ముందు కార్నిక్ విస్తుపోయినా బాబానే యోగి పుంగవుడి రూపంలో తన తానివ్వదలిచిన దక్షిణ పరిగ్రహిస్తున్నారని గ్రహించి ఆనందభరితుడయ్యాడు. అలాగే బొంబాయికి చెందిన ఒక పంజాబీ బ్రాహ్మణుడికి కలలో ఒక విప్రుడు కనపడి షిరిడీ యాత్ర చేయమని చెప్పారట. కానీ ఆ బ్రాహ్మణుడికి షిరిడీ ఎక్కడ ఉన్నది, అక్కడ ఎవరు కొలువై ఉన్నది తెలియదు. ఒకరోజు అతను బజారుకు వెళ్ళినప్పుడు ఒక దుకాణంలో సాయిబాబా ఫోటోకి పూలమాలలు వేసి అలంకరింపబడి ఉండటం చూసి ఆ దుకాణదారుని ఆ ఫోటోలో ఉన్నది ఎవరని, అది షిరిడి ఎక్కడ ఉన్నది, ఎలా వెళ్ళాలి అని అడిగి వివరాలు తెలుసుకున్నాడు. ఆ ఫోటోలోని సాయిబాబానే తనకు కలలో కనిపించారని తెలుసుకుని పరమానంద భరితుడయ్యాడు. ఆ తర్వాత అతను షిరిడి చేరి తన శేష జీవితాన్ని సాయి సన్నిధిలో గడిపాడు.